నాయకులు చేవూరు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు జన్మదినం పురస్కరించుకుని కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో చేవూరు కళ్యాణ్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కానున్నారని, యువతికి ఉపాధి అవకాశాలతో పాటు మంచి భవిష్యత్తుని ఇస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కంసాని మల్లికార్జున మాట్లాడుతూ కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు అనే నేను అని అసెంబ్లీలో మాట్లాడే రోజు కోసం ఎదురుచూస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, దళిత నాయకురాలు చింతల విజయ, చంబేటి సురేష్ రెడ్డి, ఓనమాల సుధాకర్, కందికట్టు పెంచిల రత్నం, చెరువుకట్టు కింద నుంచి సంబేటి వెంకయ్య, చెంచయ్య, మర్లపాటి నరసింహ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను పెడతా ఉంటాను, నీకు పెడతాను.
కళ్యాణ్ పెట్టు. ఇంకోటి కట్ చేసా రమణ విజయ్.
అమ్మా నువ్వు ఎవరికైనా పెట్టు.
అంతా ఒకటే కదా.
మదా ముందర పెట్టుకో.
అక్కను రమ్మని నువ్వు అక్కకు పెట్టు.
చిన్న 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 చిన్న
అదిలే ఎప్పుడు
ఒకరికొకరు పెట్టేస్తాను.
దాన్నా పెడతారా పెడతారా?
వద్దమ్మా. అందరూ పెట్టు.
చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా GANGAPATNAM గ్రామం నుంచి కార్యకర్తల నాయకులు కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన ఆరోగ్య ఆయురారోగ్యాలతో ఇంకా ఈ రెండు వేల ఇరవై నాలుగులో సీఎంగా ఆయన గెలుపొంది రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని గట్టిగా కోరుకుంటున్నాం. ఇంకా యువతకి చాలా మంచి భవిష్యత్తు చూపించాలని యువత తరపున మేము కోరుకుంటున్నాం.
ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని, ఆంధ్రప్రదేశ్ని మంచి అభివృద్ధి పదంలో నడిపించాలని మేము కోరుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు GANGAPATNAM గ్రామంలో కేక్ కట్ చేయడం జరిగింది.
జిందాబాద్.
ఈ కేకు కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో, కళ్యాణ్, సిన్నన్న అందరి సమక్షంలో కట్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో చేసుకుంటూ ఆయనకి మనం చేసే విధానం ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు అని నేను అనే మాట అసెంబ్లీలో నిలబ వినిపించేంత వరకు ఆయన గెలిపించి అసెంబ్లీలోకి తీసుకుపోయి ముఖ్యమంత్రిగా చేస్తామని మేమంతా మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నామని ఒప్పుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఓకేనా? బాగుందా?
ఇంకెవరైనా మాట్లాడారా?
దాదా ముందుకు రా.